మార్కాపురం నియోజకవర్గ ప్రజానికానికి మరియు పార్టీ నాయకత్వానికి ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మీడియా సోదరులకు అందరికీ కూడా మా నమస్కారాలు. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, నిన్న జరిగినటువంటి, అంటే ఇటీవల జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి ర్యాలీ కార్యక్రమంలో మహిళలపై అనుచితంగా ప్రవర్తించి రాళ్లు వేయటం జరిగింది. మహిళలను చూడకుండా నిర్దాక్షిణ్యంగా రాళ్ళు చెప్పులు వాళ్ళ మీద వేశారు. ఈ ప్రజాస్వామ్యంలో ఎవరైనా వారి యొక్క నిరసనలు తెలియజేసుకునేటువంటి పరిస్థితి ఉంది. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని నిరసనలు తెలియజేయకూడదని, ఇలాంటి ఇంకొకళ్ళు వస్తున్నారని నిరసన తెలియజేయకూడదని ఉండదు. ఎవరు వచ్చినా కూడా ఎక్కడెక్కడ వారి మనోభావాలు దెబ్బతింటాయో దెబ్బతిన్నప్పుడు వారి నిరసన కానీ ఇంకో రకమైన పద్ధతిలో కానీ వాళ్ళ యొక్క మనోభావాలు వ్యక్తపరచుకునేటువంటి స్వాతంత్రం మనకు ఈ భారతదేశంలో మనకు రాజ్యాంగం కల్పించింది. కానీ రాజ్యాంగం యొక్క హక్కులు పూర్తిగా తెలియనటువంటి మూర్ఖులు కొందరు ఉన్నారు. వాళ్ళు ఈ రాళ్ళు కావాలని చేశారు, ఎందుకు పెట్టారు, ఎందుకు మహిళల్ని చేశారు అని మాట్లాడారు. మహిళల్ని వేశ్యలంటే ఊరుకుంటారా? మహిళల్ని వేశ్యలు అని అంటే ఊరుకుంటారా? మరి ఎప్పుడన్నా లాస్ట్ 5 సంవత్సరాలు ఒక్కసారైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ, ఇతర పార్టీల వాళ్ళు కానీ ఎక్కడన్నా ఒక్కసాట ఒక రాంగ్ వర్డ్ తూలినటువంటి పరిస్థితి ఉందా? ఈరోజు ప్రభుత్వం మారినా కూడా మీకు అహంకారం దగ్గర, మీకు ఛానల్ ఉంది, ఒక ఇది ఉందని చెప్పి, పేపర్ ఉందని చెప్పి అహంకారంతో మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడించారు. వాడు అమరావతిలో భూములు ఇచ్చిన రైతుల్ని రైతుల భార్యలు వేసేలా, మన భార్యలు అంటే మమ్మల్ని కూడా, అంటే మన భార్యలు కూడా అన్నట్టే కదా. మనం రైతు కుటుంబం, రైతులు అంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి 1,50,00,000 మంది రైతు కుటుంబాలుంటే ఈ 1,50,00,000 మంది రైతులందరూ కూడా భార్యలందరూ వేసారా?
మరి ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు మాట్లాడిన దానికి మహిళలు ఆక్రోశం తట్టుకోలేక నిరసన తెలియజేస్తున్నారు. మిమ్మల్ని వచ్చి రాళ్ళు వేసి, చెప్పులు వేసి, బండికి అడ్డం పండుకొని అడ్డం కూర్చొని మేము పోనీయము, మా క్షమాపణ చెప్పాలా, లేదంటే మమ్మల్ని దిగొచ్చి మాకు సారీ చెప్పాలా అని డిమాండ్ చేసింది. ఏమన్నా అలా ఏం చేయలేదే.
ఆ రోజు పొదిలిలో జరిగినటువంటి సంఘటనలు మీరు ఒకసారి ప్రశాంతంగా మీ ఆత్మసాక్షిగా ఒకసారి ఆలోచన చేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుగా ప్రభుత్వ అధికారుల దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకునిందా రైతుల కోసం, లేదా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఈ కార్యక్రమాన్ని మీ పార్టీ చేపట్టిందా అనేది ఈ రోజుకి పేపర్లు ఉన్నాయి. అధికారికంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాంను మేము తీసుకోవడం జరిగింది. మీ పార్టీ వారు మమ్మల్ని రెచ్చగొట్టి ఈ కార్యక్రమాన్ని చెడగొట్టాలనేటువంటి దురాలోచనతోటి ఎలాంటి పర్మిషన్ లేకుండా చేసింది వాస్తవం అవునా కాదా? మీరు ఆలోచన చేయండి. ఆలోచన చేసి ఇప్పటికైనా ఏ రీతిగా చేస్తే ఈ నియోజకవర్గం బాగుంటుంది, ఏ రీతిగా అభివృద్ధి చేయాలన్నదాన్ని మీరు దృష్టి పెట్టండి. మేమేదో మా ప్రభుత్వం ఏదో గతంలో తప్పులు చేసినాము అనేటువంటి భావాలు మీకున్నాయి, వాటిని ఆదర్శంగా తీసుకోవద్దండి. మా ప్రభుత్వం మంచి చేసింది గతంలో అని మీకు అనిపిస్తే దానికన్నా మిన్నగా ప్రజలకు మంచి చేయండి, అభివృద్ధి మీద ఆకాంక్షించండి, తప్పులేదు. అంతేగాని ఈ రీతిగా ఈ ప్రజలు ఇబ్బంది పడ్డా పర్వాలేదు, మేము బాగుంటే చాలు, మేము మా తర్వాత మా కుటుంబ సభ్యులు రాజకీయాల్లో కొనసాగాలి. ఎవరికైనా ఆశలు ఉంటాయి, మీకు ఉంటాయి, నాకు ఉంటాయి. ఉన్నా కూడా ప్రజలు అన్ని గమనిస్తూ ఉంటారు, ఎవరు ఈ సమాజానికి ఉపయోగపడ్డారు, ఎవరు పడలేదనేది కూడా. కేవలం అభివృద్ధి లేదా సంక్షేమం ఒకటే కాదు చూసేది ప్రజలు, ఎవరి విధి విధానాలు బాగున్నాయి, ఎవరు ఈ ప్రజల్ని బాగుండాలని కోరుకుంటున్నారు, ప్రజలు ఎట్టపోయినా పర్వాలేదు, మాకు రాజకీయమే ప్రధానమైంది అని చెప్పేసి ఎవరు అనుకుంటున్నారు అనేది కూడా ఈ ప్రజలందరూ గమనిస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు మదిలో పెట్టుకొని మీరైనా మేమైనా మసలుకుంటే బాగుంటుంది అని చెప్పేసి తెలియపరుస్తా ఉన్నా.